ఎండాకాలంలో మా పిల్లలకు ఎండాకాలం సెలవులు ఉంటాయి కాబట్టి ఇట్లా చేసి పెడుతుంటే గిలాసుడన్ని బియ్యము ఇట్లా కడిగి మంచిగా నానబెట్టాలి. ఒకటే గంట, ఎక్కువ నానబెట్టకున్నా సరే. నానబెట్టుకున్నాక ఆ లోపల ఈ మామిడి పండు ఇట్లా చిన్నగా ముక్కలు వేసుకొని గ్రైండర్ పట్టుకోవాలి. పిల్లలకి ఇష్టం ఇది ఎండాకాలం. ఎంత కమ్మగా వస్తాయో పిల్లలు మస్తు ఇష్టపడి తింటారు ఇవి. ఎప్పుడు ఇవే కావాలా కావాలంటారు మా పిల్లలు. అప్పులు వేసుకొని దాంట్లో దానికి సరిపోయేంత చక్కెర లైట్గా వేసుకోవాలి. గ్రైండర్ పట్టుకోవాలి. చూడండి ఎట్లా అయిందో. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న బియ్యంని తీసుకొని మెత్తగా గ్రైండర్ పట్టుకోవాలి. దీంట్లో ఏమి వేయద్దు, ఖాళీ బియ్యమే. మెత్తగా గ్రైండర్ పట్టుకొని చూడండి గంటలే గంట సేపటికి ఎంత మంచిగా నానినాయో, ఎంత మంచిగా పిండి అయిందో. ఇప్పుడు అట్టు తిరగా పెనం పెట్టుకొని అట్టు తిరగ పోసుకోవాలి. దానికి కొంచెం నూనె రాకి, ఫస్ట్ దానికి కొంచెం నూనె ఎక్కువ పడుతుంది, తర్వాత నూనె పట్టదు. ఎందుకంటే ఫస్ట్ అంటుకుంటుంది కదా, దోశ అయినా ఏదైనా అంటుకుంటుంది కదా. ఇట్లా పోసుకోవాలి. ఇది బియ్య పట్టు అంటారు. దీంట్లో ఏమి కలయి కాబట్టి తట్టు. చూడండి ఎట్లా అయిందో. ఇది మామిడి పండ్ల పాయసంలా అద్దుకొని తింటే పిల్లలు ఎంత ఇష్టపడతారో. ఊరికే ఇదే కావాలమ్మా, ఇదే వెయ్యు, ఇదే వెయ్యు అంటారు మా పిల్లలు. మీకు నచ్చినట్టయితే మీ పిల్లలకు కూడా చేసి పెట్టుండి.